Welcome to Ankam News. Breaking news. అప్పుల్లో సర్పంచ్లు, కేసీఆర్ సర్పంచ్లను పట్టించుకోలేదని ఆరోపణలు. బీఆర్ఎస్ హయాంలో సర్పంచులు చేసిన అభివృద్ధి పనులు నేడు అప్పుల పాలు చేశాయి. దీంతో సర్పంచులు తలలు పట్టుకుంటున్నారు. లక్షలకు లక్షలు అప్పులు తెచ్చి గ్రామాల్లో పనులు చేయించినా ఇంతవరకు తన డబ్బులు రాలేదని, అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతున్నారని, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి మండలం కాచారం సింగారం మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి అంకం ఛానల్తో ఆవేదన వ్యక్తం చేశారు. 2019-20లో సర్పంచ్గా గెలుపొందిన వెంకట్రెడ్డి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. సర్పంచ్ల సమస్యలపై మాజీ సీఎం కేసీఆర్ ఎందుకు సమావేశాలు ఏర్పాటు చేయలేదని ఆరోపిస్తున్నారు.
నేను కాచారం సింగారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా 5 ఏళ్ళు పూర్తి చేసడం జరిగింది. మా గ్రామ అభివృద్ధి గురించి నేను 5 ఏళ్ళు గ్రామాన్ని ఏ విధంగా ఉండనో అది గ్రామంలో మా గ్రామాన్ని మండలంలో మొట్టమొదటి స్థానంలో తీసుకుపోవడం జరిగింది. అది మేమున్న పాలకవర్గం కానీ, ఉన్న అధికారులు కానీ, అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వం కానీ ప్రతిరోజు కూడా మా గ్రామాభివృద్ధి గురించి చర్చించి పలు కార్యక్రమాలు తీసుకొని గ్రామాభివృద్ధి గురించి చేయడం జరిగింది. మరి అలాంటి కార్యక్రమాలు తీసుకొని గ్రామాన్ని ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్లో కానీ, వాటర్ సప్లైలో కానీ, లైట్లు మనం బయటికి వెళ్ళినా కానీ రోడ్డు ఉన్న లైట్లు కానీ, మా చెట్లు రోడ్డు ఇరువైపులా పెట్టిన చెట్లను కానీ దాదాపు 90% మేము సంరక్షణ చేయడం జరిగింది. అది ఎవరంటే మన డైలు మన పనికార పథకం మహిళలు చాలామంది 70-80 మంది మా గ్రామానికి ఉండే వారు రోజు పొద్దుగాల లేచి ఈ పనికార పథకంలో చెట్లను కానీ, నర్సరీ కానీ, పల్లె వనం కానీ, బృహత్ పథకం కానీ ఈ విధంగా చెట్లు తెప్పించి పెట్టడం జరిగింది. మా నర్సరీ నుంచి కూడా దాదాపు ప్రతి గ్రామానికి కూడా మొక్కలు పోవడం జరిగింది. అది మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి కాలనీ దాదాపు 12 కాలనీలు ఉన్నాయి. ఆ కాలనీలను కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి కాలనీలో కూడా రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇంకా ఏది మన ఇంకుడు గుంతలు కానీ ఈ విధంగా చేయడం జరిగింది. మరి మాకు కేసీఆర్ గారు ఆ టైంలో ఉన్నప్పుడు మేము ఉన్నాము, మీరు చెయ్యండి అని చెప్పి సర్పంచ్ల మీద నర్సరీలు, ఈ డ్వాక్రా భవనాలు, మరియు కమిటీ హాళ్ళు, అలాగే ఇంకా నర్సరీ, మళ్ళీ ఏది పల్లెవనము, ఇవన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మేము చేయడం జరిగింది. అక్కడ అక్కడ సర్పంచుల మీద ఒత్తిడి చేస్తే క్రీడా మైదానం అని అవిటి కూడా చుట్టూ గోడ పెట్టి క్రీడా మైదానం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు గ్రామంలో తీసుకోవడం జరిగింది. తీసుకొని మన గ్రామానికి చేస్తున్నాం కాబట్టి మేము సర్పంచులం, మేము మా సొంత పనులను కూడా విడిచిపెట్టి గ్రామాభివృద్ధి గురించి ఈ పనులు చేయడం జరిగింది. మరి శ్మశాన వాటికలకు కూడా చుట్టూ పరారి గోడ కానీ అక్కడ ఉన్న స్పెషలిస్ట్ని బట్టి చేయడం జరిగింది. మరి దాతల సహకారంతో కూడా మా గ్రామ పంచాయతీకి రెండు ట్రాక్టర్లు, ఒక ట్రాక్టర్ గ్రామ పంచాయతీకి దాతలు సహకరించారు. ఇంకోటి కూడా DCM Tata ఏస్ ఒకటి డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. కానీ గ్రామం మంచిగా ఉంటేనే మేము అంతా మంచిగా ఉంటామనే ఉద్దేశంతో చేసినాం. చేసిన దానికి మేము ఎంతో కష్టపడినా కానీ మాకు బిల్లు రాక అప్పుల పాలై వాళ్ళకు ఇయ్యలేక మేము నానా బాధపడుతున్నాం. దాదాపు మేము దిగిపోయి కూడా 2 సంవత్సరాలు కావస్తుంది. 2 సంవత్సరాల నుంచి కూడా మా గ్రామాన్ని మున్సిపాలిటీలో విలీనం చేసారు. మున్సిపాలిటీలో విలీనం చేసినా కానీ మా ఇప్పుడు ఎంబీలై వాళ్ళ దగ్గర కాంట్రాక్టర్లు వచ్చి మా ఇంటి చుట్టూ తిరగడం జరుగుతుంది. వారికి సమాధానం చెప్పలేక మేము అక్కడిక్కడ తెచ్చిన అప్పులను కూడా చాలా ఇబ్బందుల పాలై చాలామంది, కొంతమంది సర్పంచులు కూడా చనిపోవడం జరిగింది. మరి ఆ విధ పరిస్థితిని మేము సిటీకి దగ్గర ఉన్నామని చెప్పే ఉద్దేశంతో మేము ప్రతి కాలనీ కూడా మంచినీరు ఇవ్వడం జరిగింది. మరి కాలనీని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు రోడ్లు కానీ, ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇబ్బంది ఉండే వాళ్ళు ఏదో లేఅవుట్ చేసి వాళ్ళు వెళ్ళిపోయి అమ్ముకొని వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చిన వరకు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. మరి అలాంటి దృష్టి పెట్టుకొని మేము చేసినప్పుడు మరి ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా ప్రజల కోసానికే పనిచేస్తుంది. ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తీసుకుంటుంది. మరి అలాంటి కార్యక్రమం కూడా అక్కడ సర్పంచ్ ఉన్నప్పుడు మేము కూడా తీసుకోవడం జరిగింది. దానికి బడ్జెట్ అనేది మాకు రావాలి. మరి ఆ బడ్జెట్ మీరు అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఇప్పుడున్న అధికారులు కానీ, ఇప్పుడున్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు అప్పుడు చెప్పిండు, నేను రాగానే మీ సర్పంచులు అన్నీ కూడా క్లియర్ చేస్తాననే ఉద్దేశంతో మేము కూడా ఆశపడి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నాం.
మరి దాన్ని ఎంత తొందరగా మాకు బిల్స్ ఇస్తే, మున్సిపల్లో కలిసిన వీటిని నానా బాధలు పెడుతున్నారు. అక్కడ పోతే మా దగ్గర డబ్బులు లేవు, మా ఈ ట్యాక్సీలు ఇట్లన్నీ వసూలు చేసి వాళ్ళ అకౌంట్లోనే ఇస్తారు మున్సిపల్ ఎలక్షన్. మాకు అట్లనే గ్రామ ఉన్న ఇప్పుడు కలిపినా కానీ మాకు ఇదివరకు అలా మా బిల్స్ వస్తుంది. అలా కాకుండా మున్సిపల్ కలిసి మా ఉన్న వచ్చిన డబ్బులన్నీ మున్సిపల్ వాళ్ళే వెళ్ళిపోతుంది, కానీ మాకు బిల్స్ రావడం లేదు. ఏమనంటే జీతాలు కానీ అలాంటిది ఏం లేకుండా ఇప్పుడు మీరు ఎవరు వచ్చినా మేమైతే గ్రామాభివృద్ధికి పాల్పడడం. గతంలో గ్రామంలో ఏది లేకుండా క్రీడా మైదానం కానీ, ఏది నర్సరీ కానీ, పల్లెవనం కానీ.
అనంతరం పర్వతాపూర్, గాంధీనగర్, వెంకటాపూర్ హిల్స్లోని గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కుంకుమార్చన, ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. గాంధీనగర్లో శ్రీ వినాయక యూత్ ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. మాజీ ఎంపీపీ బోడిగె రామ్దాస్ గౌడ్, బోడిగె ప్రభాకర్ గౌడ్, వెంకటేష్ గౌడ్, ఉదయ్ రాజ్ గౌడ్, నితిన్ గౌడ్, సిద్ధార్థ, అర్జున్ సాయిరాం రెడ్డి, కొండ కళ్యాణ్ రెడ్డి, దుర్గేష్ యాదవ్లను యూత్ సభ్యులు శాల్వాతో సన్మానించారు.
శ్రీ వినాయక యూత్ గత 20 సంవత్సరముల నుండి కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కూడా వినాయక మహోత్సవం ఇంతకుముందు ఘనంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం కూడా అట్లాగే ఇంకా ఘనంగా జరుపుకోవాలని ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ కూడా మంచి అన్నదాన కార్యక్రమాన్ని తీర్థప్రసాదాలు స్వీకరించాలని.
గ్రేటర్ వారస్గూడలో చిట్టిపోలు సురేష్ పద్మశాలి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గ్రేటర్ వారసుగూడ పద్మశాలి సంఘం అధ్యక్షులు గోని జనార్దన్, ప్రత్యేక సలహాదారులు బొమ్మ నరేందర్, యువ అధ్యక్షులు సంతోష్ అన్నదానం నిర్వహించారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.